సార్ రూమ్కి వెళ్తాం పైకి.
అందరూ కాకుండా
అవును, సిపిఐ. ఇంటర్నెట్ ఎట్లా సర్టిఫికేట్ అవసరం? ల్యాన్ ల్యాన్ ల్యాన్. అంటే ల్యాన్లో ఎలాగ ఆన్లైన్ ఎట్లాగ?
125 sir, 125 system sir. మనం 100 కెపాసిటీ విత్ బఫర్ తోటి 125.
అరౌండ్ 100. చెప్పారు చెప్పారు.
సార్, వీళ్ళు రాస్తున్న ప్రీ ఎలక్షన్స్
చూడండి, రైట్. ఏం ప్రాబ్లం ఏంటి? ఎంతమంది?
100 crores.
ఇంతకుముందు జరిగిందా జేఈ?
ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. Not only sir, competitive అంటే ఏ ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా మన దగ్గర.
Okay, good.
ప్రకాశం డిస్ట్రిక్ట్లో జేఈ మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఈ ఏదైతే సెంటర్స్లో వాటి యొక్క నామ్స్ ప్రకారం అవి మనకు ఎలిజిబుల్లా కాదా, అక్కడ మన ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయొచ్చా లేదా అనే దాని మీద collector sir and myself ఈరోజు డిస్ట్రిక్ట్లో ఉన్న 6 ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఉన్న కొన్ని అబ్జర్వేషన్స్ అన్నీ కూడా దాని గురించి చూసి వీటి యొక్క ఎగ్జామ్కి ఇవి కండక్ట్ చేయడానికి ఫీజిబుల్లా కాదా అనే దాని గురించి ఫర్దర్గా చేయడం జరుగుతుంది. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఇక్కడ ప్రాపర్ సెక్యూరిటీ ఇవ్వచ్చు, ఎలాంటి సెక్యూరిటీ అరేంజ్ చేయాలని దాని మీద కూడా రివ్యూ చేసుకొని అకార్డింగ్లీ ఎగ్జామినేషన్ టైంలో సఫిషియంట్ బందోబస్తు ఇచ్చి మన డిస్ట్రిక్ట్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేసే విధంగా చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు మన ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించిన సెంటర్స్లో ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి అనేది స్టేట్ గవర్నమెంట్ అదే ఎస్పీ అండ్ కలెక్టర్ స్వయంగా చూడాలని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన నేపథ్యంలో నేను గౌరవ ఎస్పీ హర్షవర్ధన్ గారు ఇద్దరం కలిసి మనకున్న 6 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఏదైతే మనకు నామ్స్ కమ్యూనికేట్ చేశారో ఆ నామ్స్ ప్రకారం అన్నీ కూడా మేము వెరిఫై చేశాము. గతంలో కూడా ఎగ్జామ్స్ ఏ సెంటర్స్లో జరిగినాయి, అయినప్పటికీ కూడా ఒకసారి ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి అనే దాని మీద చూడటానికి వచ్చాము. అండ్ సెక్యూరిటీ పరంగా ఎట్లా ఉందని మన ఎస్పీ గారు చూస్తున్నారు. సో ఈ 6 ఇన్స్టిట్యూషన్స్లో ఇది బ్రిలియంట్ ఇన్స్టిట్యూషన్లో లాస్ట్ టైం మనకు ఒక చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, like water and also air condition provide చేయమని చెప్పేసి ఇప్పుడు అడిగాము. అది ప్రొవైడ్ చేస్తాము, కండిషన్స్లో ఉంటే ప్రొవైడ్ చేస్తామని అన్నారు. సో అది కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా నీట్ మన మెయిన్స్ జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ప్రెస్టీజియస్ ఎగ్జామ్ కాబట్టి దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా వ్యాప్తంగా ఆఫీసర్స్ అందరూ కూడా అలర్ట్గా ఉండి ఆల్ నామ్స్ ఫాలో అవుతూ ఆ ఎగ్జామ్స్కి అంతా కూడా ప్రిపరేషన్స్ అనేవి కూడా జరుగుతున్నాయి.